నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విజయవాడ వరద బాధితులకు సహాయార్థం పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుమారు రెండు లక్షల విలువ గల నాలుగు టన్నుల కూరగాయలు పంపించిన మాజీ ఎమ్మెల్యే వర్మ. వరద బాధితుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి అర్ధరాత్రి వరకు శ్రమిస్తున్న తీరు అభినందనీయమని, వరద బాధితులకు అందరం అండగా నిలవాలని పిలుపు. కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఘనంగా పోషణ మహా కార్యక్రమం. పౌష్టికాహార మాసోత్సవాలను పురస్కరించుకుని కిషోర్ బాలికలకు రక్తహీనత, పౌష్టికాహార లోపం వల్ల వచ్చే నష్టాలపై అవగాహన కల్పించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ కొండా ప్రవీణ. విజయవాడలో వరద బీభత్సంతో అల్లాడుతున్న ప్రజలకు అండగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్. నలభై వేల బిర్యానీ ప్యాకెట్స్, లక్ష వాటర్ ప్యాకెట్స్ పంపిణీకి విజయవాడ తీసుకువెళ్లిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్. ఇక డీటెయిల్స్ చూస్తే, పౌష్టికాహార మాసోత్సవాలను పురస్కరించుకుని కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ రేచర్లపేట సెక్టర్ ఆధ్వర్యంలో పోషణ మహా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కాకినాడ అర్బన్ సిడిపిఓ జ్యోతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కొండ ప్రవీణ హాజరై కిషోర్ బాలికలకు రక్తహీనత లోపం వల్ల వచ్చే నష్టాలు, వాటిని నివారించడానికి తీసుకోవాల్సిన పౌష్టికాహారం కోసం వివరించారు. విశిష్ట అతిథులుగా హాజరైన మహిళా police station S I Lakshmi, advocate R Shailaja, one stop centre admin Kumari, I C P S O R W Durga Bhavani పలు విషయాలపై బాలికలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో school H M supervisor K S Arunasri, మహిళా సంరక్షణ కార్యదర్శులు, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
తినటానికి అలవాటు చేసుకోవాలి. బయట ప్రాసెస్డ్ ఫుడ్ ఫుడ్స్ వైపు మనం ఎంత మాత్రం కూడా టెంప్ట్ అవ్వకూడదు. రోజు మొత్తంలో కూడా కనీసము ఎనిమిది గ్లాసుల వాటర్ అన్నా తాగాలంట. ఎనిమిది గ్లాసుల వాటర్ అన్నా తాగితే మన శరీరంలో ఏమన్నా చెడు అదే టాక్సిన్స్ ఏమన్నా ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఎనర్జెటిక్గా ఉంటాం. కొంతమంది ఎప్పుడూ నీరసంగా ఉంటారు, కొంతమంది ఎప్పుడూ గేమ్స్ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపరు, కొంతమంది చదువుకోవడానికి క్లాసులు చెప్తా ఏంటో మంచి హుషారుగా ఉంది అమ్మాయి.
క్లాస్ చెప్తే వినడానికి అటెన్షన్ ఉండదు. ఇదంతా ఏంటి అంటే ఏంటో మన సోమరితనం, బద్ధకం కాదు. మనం తీసుకునే ప్రతి పదార్థం కూడా మన లోపలికి వెళ్ళి దాని పని అది చేస్తుంది. తద్వారా కొన్నిసార్లు మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. అది ఒక్కొక్కసారి డ్రౌజినెస్, నిద్రమత్తుతనానికి కానీ, లేకపోతే మన శరీరంలో అవయవాలు యాక్టివ్గా పనిచేయకుండా ఉండడానికి కానీ, ఎస్పెషల్లీ ఎనీమియా. ఆకుకూరలు ఎవరు తినరు, పండ్లు ఎవరు తినరు, పల్సెస్ పప్పులు ఎవరైతే తినరో వాళ్ళు హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఈ హిమోగ్లోబిన్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే రక్తము శరీరం అంతటా కూడా ఈ హిమోగ్లోబిన్ సప్లై చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది తక్కువగా ఉందో శరీరంలో, ఆ అవయవాలకు తగినంత ఆక్సిజన్, రక్తం సర్క్యులేట్ అయినప్పుడు ఆక్సిజన్ అన్ని చోట్లకి వెళ్తూ ఉంటుంది అనమాట. అదే హిమోగ్లోబిన్ లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు ఈ ఆక్సిజన్ అందడం అనేది తక్కువయ్యి మన శరీర అవయవాలు ఫంక్షనింగ్ తక్కువగా ఉంటాయి, పనిచేయటం అనేది. మన గుండె కానివ్వండి, లివర్ కానివ్వండి, లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ పనితీరు అనేది చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట. అలాంటప్పుడే బద్ధకము, నీరసము, సోమరితనం లాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ అధిగమించి మనం యాక్టివ్గా చదువుకోవాలి. టీచర్ చెప్పినప్పుడు మన కాన్సన్ట్రేషన్ బాగుండాలి, మన అటెన్షన్ స్పాన్ ఎనర్జెటిక్గా ఉండాలి, మన కండపుష్టి కావాలి, రక్తపుష్టి కావాలి, ఎముక పుష్టి కావాలి అని అంటే ఖచ్చితంగా రక్తం సమృద్ధిగా పట్టేటట్టు, కాల్షియం సమృద్ధిగా పట్టేటట్టు ఉండే ఆహార పదార్థాలు సమృద్ధిగా ఉపయోగించుకోవాలి. అది చూడడానికి వికారంగా ఉంటాయి. మనకు రుచికరంగా ఉండే ఫుడ్స్ ఉంటాయి. ఏది మన బిర్యానీలో లేకపోతే ఇంకో టేస్ట్గా ఉండే ఫుడ్ ఉంటుంది, లేకపోతే బజ్జీలు, ఇవన్నీ కూడా ఎంతవరకు పనిచేస్తాయంటే నాలుక ఇంత పొడవు ఉంటుంది, మహా అంటే జానడు పొడవు ఉంటాయి. ఆ నాలుక లోపలికి జారిందంటే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు, ఆ టేస్ట్ వరకే. సో అది తినటం వల్ల మనకు అనారోగ్యాలే తప్ప దానివల్ల బెనిఫిట్ ఏమి ఉండదు. కానీ చూడడానికి అంత ఆకర్షణీయంగా లేని ఈ ఫుడ్స్ రకరకాల ఈ ఇప్పుడు నేను చెప్పిన ఇంటి వాతావరణంలో వండే ఫుడ్స్ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా శరీరానికి ఏ అవయవానికి ఏది అవసరమో అటువంటి పోషకాలు అందించి శరీరము యాక్టివ్గా ఉండేటట్టు, ఎనర్జెటిక్గా ఉండేటట్టు చేస్తుంది. సో అందువల్ల అమ్మ పెట్టిన దేన్ని కూడా వద్దు అనకుండా తినండి, కడుపు నిండా తినండి. సాయంత్రం కూడా ఎర్లీగా సాధ్యమైనంత వరకు ఏడు గంటలకల్లా తినేశారనుకోండి, ఆ తర్వాత మీరు తొమ్మిది పది గంటలకల్లా పడుకున్న పొద్దు.